గురియే రెండు. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇలా మాత్రం ఇసుడు వాళ్ళు పట్టుకొని చేపలకు వచ్చిన. ఇది చెరువు ఫ్రెండ్స్, ఇది మొత్తం చెరువే చూడండి. ఈ చెరువు అక్కడ దాకా అన్ని చేపలే ఉంటాయి, బాగా చేపలు ఉంటాయి. ఇందులో మాత్రం ఒక జేసీబీతోని పొక్క తోడిరు అన్నమాట. ఈ పొక్కల మాత్రం ఈ బొందల బాగా బొంద అంటే ఇంత ఇక్కడ దాకా ఉంటాయి నీళ్ళు. ఇలా గురియలు బొమ్మలు బాగా అయినాయి. మొన్నదాకా మాత్రం నేనే పదిహేను కిలో పట్టిన అంటే ఇంకా వాళ్ళు వేరే వాళ్ళు కూడా వచ్చిర్రు, వాళ్ళు పట్టిర్రు పది కిలో ఐదు కిలో పట్టిర్రు. దాదాపు ఇంట్లో ముప్పై నలభై కిలోల గురియ బొమ్మ వెళ్ళింది. ఇంట్లోకి నేను మళ్ళీ వచ్చిన. ఇంకో ఇటు కూడా నీళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇటు చూడండి. ఓ నీళ్ళు ఉన్నాయి. అక్కడ కూడా చేప పడతాడు, అక్కడ ఓ దూరంగా ఒక మనిషి పడతాడు, చేపలు పట్టుకుంటాడు. ఇలా గురియలు బొమ్మలు మాత్రం ఈ చెరువు, ఈ చెరువులో మాత్రం చేపలు బాగా అవుతాయి అన్నట్టు. మనకి తుమ్మలు ఉన్నాయి చూసినా, డ్యామ్ డ్యామ్ ఫుల్ అయినప్పుడు ఈ తుమ్మలలో నీళ్ళు అవుతాయి అన్నట్టు. ఇది కట్ట, ఇది చెరువు, ఇలా కత్తాయి అన్నట్టు. డ్యామ్ నీళ్ళు వస్తాయి, డ్యామ్లో చేప నీళ్ళు ఆగుతుంది. అక్కడ మధ్యలో గండి ఉంటుంది అన్నమాట. గండికి వెళ్ళి నీళ్ళు వస్తాయి. ఓ అక్కడ నుండి దూరం నుండి బాగా దూరం నుండి ఈ తుమ్మలకి వెళ్ళి మాత్రం నీళ్ళు బాగా ఆగి చేపలు ఇలా చిన్నది రా మన గురియలు రా బొమ్మలు ఇలాంటివి ఆగుతాయి. రవ్వులాగా వెళ్ళిపోతాయి అవి. రవ్వులు నీళ్ళు బాగుండాలి కదా. ఇలా మాత్రం చూడండి బాగా ఇప్పటికి కూడా చేపలు బాగా కొట్టుకుంటున్నాయి. ఇలా అయితే వలేసిన మనం ఒకసారి గుంజం ఛాన్స్ అయిపోయా. తాపకు పావు కిలో గురియలు వస్తే సరిపోతుంది మనకు. గురియల బొమ్మలు ఏమైనా పడతాయి చూద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. ఇప్పుడైతే ఈ నుండి స్టార్ట్ చేసినాం, ఇంకైతే ఒక్కటి కూడా వల్లేదు. ఇప్పుడే స్టార్ట్. ఒక కట్ట అయితే ఒక ఒక వాట అయితే వేసిన, అప్పుడు ఇగ్గుదాని ఏమైనా పడితే చూద్దాన్ని. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో చేపలు మాత్రం భలే కిక్కుగా ఉన్నాయి. కొడతానే చూడండి, మొత్తం గురియలే. ఇగో మీరే చూడండి ఎట్లా కొడతానే, మొత్తం గురియలు బొమ్మలు బాగున్నాయి ఇంట్లో. మొన్న మాత్రం నేను ఇలా పదిహేను కిలోల దాకా పట్టినా. ఇవాళ వచ్చిన, ఇంతకుముందు వచ్చిన, ఇప్పుడే ఒకటే ఫస్ట్ ఫస్ట్ పెట్టు. అగో చూడ, కడకు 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 తేలింది అగో చేప ఫ్రెండ్స్, మొత్తం కడకు తేలి కొట్టింది. అగో ఎంగ్లికాలు, గురియలు, బొమ్మలు ఇలా తీరొక చేప ఉంది ఫ్రెండ్స్. గుంజ అయితే చూద్దాని వస్తాయా లేదా. బాగా బొరుతానే, బాగా ఒకటే బొరుడు.
ఒక్క గురి అయితే వచ్చింది. ఒక్క గురి వాడే ఫ్రెండ్స్, ఒక్కడే గురి, ఒక్క గురి అయితే వచ్చింది. రెండో పెట్టేసిన, ఒక పెట్టేస్తే మాత్రం ఒక గురి వచ్చింది. రెండోది ఇటేసిన, ఇట్లా బాగా పడుతుంది. వేసినాక బుగ్గలిస్తుంది, ఇది ఇది కావచ్చు. కానీ ఒకడ బొమ్మే అది బండి ఉందన్నమాట. ఆ గుండు కాడ ఏం ఎంగ్లికాలని అంటే పిచ్చి పిచ్చి ఎంగ్లికాలని బాగున్నాయి. ఆ ఎంగ్లికాలు అయితే ఘోరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ నురుసులాగో నురుసులు కాకుతుంది, అది బొమ్మే అనుకుంటా. బొమ్మలైనా కావాలి గురియలైనా కావాలి. మనం ఇప్పుడు వేసినాం కదా, దాని కింద ఇట్లా బుగ్గలిస్తాయి. ఎందుకంటే ఆ బుడులా కొడతాను. ఇప్పుడు దాన్ని వేసినాం కదా మనం, దాని మీదకి వెళ్ళి ఎత్తాను. చూడండి, ఒక్కటే కొట్టుడు ఒక్కటే కొట్టుడు, ఏం గుయ్యలు అబ్బాబా, పిచ్చి పిచ్చిగా ఇలా గుయ్యలు అయితే పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. బుగ్గలిస్తాను వాడు బొమ్మ పడవచ్చు మనకు, లేస్తాను దానికి లేస్తాను మనం. ఎందుకంటే ఇంకో కొంచెంసేపు ఆగుదాం, లేస్తే కదా మనకు ఆ వలలు సిక్కుకుంటాయి. కొంచెంసేపు ఆగుదాన్ని గుంజ అయితే చూద్దాన్ని. ఓ పెద్ద చేప అయితే పడ్డది, పెద్ద అయితే పడ్డది, పెద్ద అయితే ఒకటి గుంజింది, ఒకటి అయితే గుంజింది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక బొమ్మ పడ్డది, ఓ ఈడొక బొమ్మ, ఇగో ఇదొకటి ఇదొకటి, ఒకటి పెద్దది పోయింది పడి. ఇవన్నీ బాగా చచ్చిపోయినాయి. ఇగో ఒక్కటి మొత్తం బొమ్మ పిల్లే ఫ్రెండ్స్, మొత్తం బొమ్మ పిల్లే, బొమ్మ పిల్లే ఉన్నాయి. ఒకటి ఒకటి పెద్దది పడిపోయింది. బో ఇదేంటి ఇది చేప చల్లబడి చేప కంప బాగుంటుంది, దాని వెనక సిరిద్దాం. ఇగో గురియే రెండు, ఇదొకటి మూడు. ఇలా బండలు ఉంటుట్లా బండలు ఉన్నాయి కాబట్టి మనకు తడతానే అన్నమాట. బండలు తట్టి కింద పూస కరెక్ట్ రాక పోయింది. ఒకటి పెద్దది గుద్దింది, అది దాదాపుగా కిలో ఉంటుంది కావచ్చు. కిలోది పడ్డది పోయింది. చేపలు మురిగిపోయిన చేపలు ఉన్నాయి. కప్పు చేప, ఇదే చేప ఇది. దీనికి మొత్తం కంప ఇగో చుట్టుకున్నది, డేంజర్ ఉన్నది ఇది కంప. మూడోసారి వచ్చిన ఫస్ట్ సారి ఎత్తే ఒకటి వచ్చింది, రెండోసారి ఎత్తే రెండు బొమ్మలు, అంటే చిన్నగా ఉన్నాయి బొమ్మలు, బాగా పెద్దలేవు, పెద్ద గురి అంత ఉన్నాయి. మూడోసారి వేసిన రెండు సార్లు ఎత్తే పావు కిలో అయినట్టు అవి. ఇంకోసారి అయితే వేసిన చూద్దాం. అయితే ఇలా మొత్తం చచ్చిపోయింది చేప. చేప చూడండి ఒకసారి, చేప మొత్తం చచ్చిపోయింది, ఏం లేకుండా ఎంత ఘోరంగా చచ్చిపోయింది. ఇలా బాగుండే అన్నాడు, మిసలు రాలే. ఇది మొత్తం అంతా పొక్క కాబట్టి పొక్కల చాలా చేపలు పడి చచ్చిపోయినాయి అన్నమాట. చూడండి ఇట్లా చచ్చిపోయినాయి. ఈ పట్టి కూడా వీటిని కేర్ చేయలేదు ఎవరు, ఇవన్నీ పారబోసిరుగా. వాళ్ళుగా ఒక్కడ వాళ్ళు ఉంది, వాళ్ళగా పిల్ల ఒకటి, అల్లెంకలు చెప్తట్లు, చైనా బుర్కా అదొకటి ఇదొకటి. వాళ్ళు గురియల బొమ్మలకే ఎగబడ్డారు అన్నమాట. ఇలా గురియ బొమ్మలు మస్తున్నాయి, టక్క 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 కొట్టుకుంటారే మీరు చూడండి. టక్క టక్క ఈ బొందలు బాగున్నాయి, ఎంగిలికాలు గురియలు ఉన్నాయి. మనకు వేసినప్పుడు అలా ఒకటే రోడ్ అయితే వస్తాయి. ఫస్ట్ రోజు అయితే బాగా వచ్చినాయి అన్నట్టు. ఇప్పుడు మనకు ఒకటి మనకొకటి బొమ్మే పడ్డట్టున్నది, అది ఇట్లా గుంజింది కానీ కిందికి వెళ్ళి జారిపోయింది. బొమ్మే ఇట్లా గుద్దింది, అదే కింద బండలు ఇట్లా తడతాయి అన్నమాట. ఇక అవి సందులకి వెళ్ళి జారిపోయినట్టున్నది, పెద్దది రాలే, చిన్న చిన్న నాడలు అయితే వచ్చినాయి. ఇప్పుడు మళ్ళీసారి వేసినాం, వేసినప్పుడు అలా ఒకటి రెండు అయితే వస్తున్నాయి. మూడో పెట్టుకు రెండు పడ్డాయి ఫ్రెండ్స్. ఇక గురియలు ఇది ఇదొక్కటి, ఇదొక్కటి పడ్డదా, ఇదొక రెండు పడ్డాయి, రెండు గురియలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఓహో, ఇది ఒక్కటి ఒక్కటి పడ్డది, అరే అవుతుంది. ఇది పెద్దగా ఉన్నది గురి, బాగా పుడతాను చేపలు అయితే బాగున్నాయి. ఇగో రెండు, ఇది పెద్దగా ఉన్నది, రెండు వచ్చినాయి, రెండు. ఈ చేపలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి గిట్టుకుంటే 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 పోతుంది మొత్తం కంపే. ఇగో దీని ఈపుతోడు ఇట్లా ముళ్ళు ఉన్నాయి, ఈ ముళ్ళు ఈ రెప్పలు కూడా ముళ్ళ ఎట్లా పోతుంది చూడది. ఇంకోటి పోయి ఎగిరిపడ్డది. లడ్డు లడ్డు ఉన్నది కానీ అంతా ముల్లే. చెక్కిళ్ళకు పోతాను చూడదు ఎట్లా ఎగిరి పోతుంది. ఆగింది ఆగింది. ఓహో టైం. చేప బాగా ఎగురుతుంది కానీ అంతలేవు ఎందుకో మరి. చూద్దాం, చాచేపు ఉంచిన బొమ్మ ఒకటి అత్తలు పెద్ద అత్తలు పెద్ద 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 ఉన్నాయి కానీ అత్తలు అవి అవి తట్టేటప్పుడు బండలు ఇలా బండలు తట్టే వరకు జర పోతున్నట్టు.
చిన్నవి ఫ్రెండ్స్ ఇగో చూడండి. ఇగో ఇదొక గురియే, అగో అదొక గురియే, ఇదొక గురియే, అగో అక్కడొక గురియే. పావు కిలో గురియాలు అయితే వచ్చినాయి. బుట్ట అయితే ఇద్దాం, బుట్టి ఉన్నది మనది. ఇందులో పావు కిలో పడ్డాయి, అరకిలో అయినాయి ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చింది, ఎక్కింది. ఇగో ఎగిరిపోతానే. వావ్, రెండు. ఇంకో ఇది బొమ్మ పిల్ల. బొమ్మ పిల్లలు బాగా చిన్నగా ఉన్నాయి, పెద్దది అత్తలేవు, పెద్దది అత్తలేవు. కానీ ఇగో చిన్నది పడ్డది. అదే ఆగే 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 ఆగే. ఇగో ఇది ఒక్క బొమ్మ పిల్ల పడ్డది. సార్ పావు కిలో వచ్చినాయి. ఒకటి ఊ కొరికింది. ఇగో కురుకుతుంది ఇది చూడు. నాలుగు వచ్చినాయి సార్, మాత్రం నాలుగు నాలుగు వచ్చినాయి ఫ్రెండ్స్. నాలుగు అయితే పడ్డాయి. మళ్ళీ సారి ఇస్తా. మూడు నాలుగు నాలుగు పెట్లు అయితే వేసిన ఫ్రెండ్స్. నాలుగు పెట్లు అయితే ఒక్కటే పెట్, నాలుగు ఐదు పెట్లు వేసిన. ఐదు పెట్లకు ఒక్కటే పెట్టు ఫెయిల్ అయింది. వేసినప్పుడల్లా రెండో మూడో. ఇప్పుడు అయితే పావు కిలో వచ్చినాయి, నాలుగు వచ్చినాయి ఈ పెట్టుకు. మళ్ళీసారి అయితే వేసిన. దాదాపుగా మనం అర్ధ కిలో పైనే కిలో దాకా సంపాదించిన. అరకిలో అరకిలో అయితే కావచ్చు, అరకిలో అయితే కిలో అయితే నేను బట్టి నా చూద్దాం. ఇప్పుడు మళ్ళీ మాత్రం వేసిన. తాపుకి వేసినప్పుడల్లా పావు కిలో లేదా రెండు మూడు వస్తాయి ప్రతి. కొంచెంసేపు వేసి ఉంచితే అలానే కొంచెం వల చుట్టుకుంటారు అన్నట్టు, అందుకే కొంచెంసేపు ఉంచిన. ఇప్పుడు ఇగ్గుదని వెంటనే వేసి గుతే అత్తలేవు చేపలు. కొంచెంసేపు అయితే అలా చుట్టుకుంటాను. ఇక బాగా పుడతాను చేపలు అయితే తిరిగిపోతాను. బొమ్మ పెద్ద బొమ్మ ఒకటి అత్తలేదు, ఒకటి బొమ్మ పెద్దది వాడు కదా, మంచిగా ఉడక పడ పెద్దవి పడుతుంది. ఒక్కటి పడలేస్తున్నది. బా ఎగిరిపోయింది. తిన్నా ఉన్నది ఉన్నది. ఒక్కటి వచ్చింది, రెండు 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 వచ్చినాయి ఫ్రెండ్స్. ఇక రెండు రెండు గురిగలు వచ్చినాయి, రెండు అయితే వచ్చినాయి.
ఇగో ఈ సైజు ఉన్నాయి. సార్ తక్కువనే వచ్చినాయి, రెండు వచ్చినాయి. ఒకటి ఎగిరిపోయింది, మీదికెళ్ళి ఒకటి ఎగిరిపోయింది. రెండు గురియలు అయితే వచ్చినాయి. ఇలా అయితే పట్టిన ఐవర్ రక వేసిన కదా, ఒక నాలుగు ఐదు పెట్లు వేసే వరకు వచ్చినాయి, ఒకటి రెండు వచ్చినాయి. కానీ ఇప్పుడు మళ్ళీ రెండు సార్లు వేసినా ఒక్కసారి కూడా రాలేదు. ఎందుకంటే ఆ ధరల పోటీ చిన్న చిన్న పొక్కలు ఉంటాయి కదా, వీటి అందులో వచ్చినట్టే భయపడి మీదే ఎగురుతాను. అయితే ఇళ్ళకెళ్ళి ఇట్లా కాలువ ఉంది కదా, ఈ కాలువ నుండి ఇక్కడ నీళ్ళు పలచనే ఉంటాయి. మరి అందులో బెదిరి ఇట్లా ఇళ్ళకు వచ్చి ఇళ్ళు ఉంటాయి అనుకుంటాను ఫ్రెండ్స్. నేను మాత్రం ఇలా ఉన్నాయి అనుకుంటాను నేను. ప్రస్తుతానికి ఇల్లు వేసి చూద్దాం, ఇల్లు వేసి చూస్తే దబ్బని ఉంటే పడతాయి కదా. ఏ అత్తయ్య రావు చూద్దాం. నీళ్ళు అయితే ఎక్కువ లేవు, చాలా తక్కువ ఉన్నాయి మడుగు. బొమ్మె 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 పడ్డది ఫ్రెండ్స్, బొమ్మె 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 ఎగిరింది అటు, దీనిలో పడ్డది కానీ ఎగిరిపోయింది. ఒకటి ఉంది, అటేద్దాం మళ్ళా. ఒకటి దొరికింది ఫ్రెండ్స్, ఒకటైతే పట్టేసిన. బొమ్మ అయితే దొరికింది, బొమ్మ దొరికింది ఒకటి పడేసి. ఇక్కడ పడ్డది నాడే. ఇగో ఇదే ఇది దొరికింది, పావు కిలో ఉంటుంది. పావు కిలో బొమ్మ మాత్రం పడ్డది. మన బుట్లేద్దాం ఫ్రెండ్స్. ఇవైతే మాత్రం గురియలు, నాడపిల్లలు కిలాన్ని దొరికినాయి. ఇగో చేపలు అయితే మాత్రం ఇవి దొరికినాయి ఫ్రెండ్స్, చూడండి. ఇగో కిలో అయితే కిలో గురియలు అయితే బొమ్మలు అన్నీ మూడు బొమ్మలు పడ్డాయి, కడమే అన్ని గురియలు పడ్డాయి. కిలో అయితే ఫ్రెండ్స్, కిలో అయితే పడ్డాయి. ఓహో చూసాను పెద్ద అయితే వాళ్ళే చిన్న చిన్న గురియలు అవి బొమ్మ పిల్లలు చిన్న చిన్నవి పడ్డాయి, బాగా పెద్ద వాళ్ళే. ఇవ ఇవైతే నన్ను పడ్డాయి మొన్న బాగా పడ్డాయి. ఇక రోజు పడుతున్నాం కాబట్టి రోజు తక్కువ అవుతాను. రాగి రాగి. నేను పొద్దుగాల వచ్చిన దాదాపుగా ఒక గంటన్నరే ఉన్నా, గంటన్నర అయితే మాత్రం కిలో గురియలు పడ్డాయి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మా వీడియో చూసి. Okay friends, bye.